Jogulamba Gadwal జిల్లా Alampur తాలూకా ఉండవెల్లి స్టేజ్ సమీపంలో NH 44 పై బైఠాయించిన పత్తి రైతులు 25 మంది రైతుల యొక్క పత్తిని రిజెక్ట్ చేశారని మరియు పత్తి నల్లగా ఉందని కొనుగోలు చేయమంటున్నారు అధికారులు. కష్టపడి పండించిన పంటను కొంటామని చెప్పి ఇప్పుడు సాకులు చెబుతున్నారు అన్న కడుపు మంటతో కొనుగోలు చేయనప్పుడు CCI కొనుగోలు కేంద్రం ఎందుకని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. Alampur సిఐ అక్కడికి చేరుకుని రైతులతో మాట్లాడి సర్ది చెప్పారు.
తెలుసు కర్నూలు నుంచి హైదరాబాద్కు ఎంతమంది పేషెంట్లు హైయెస్ట్ ఫాస్ట్గా వెళ్తుంటారు. ఒకటి గ్రీన్ ఛానల్ అని కూడా ఉంటుంది, అంటే ఊపిరితిత్తులు కిడ్నీలు తీసుకొని 120 140 మీద వెహికల్స్ పోతుంటాయి. నీకు చిన్న సమస్యకు నువ్వు రోడ్డు ఎక్కితే జీవితం పోతుంది ఆడ. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ మీ అందరు చెప్పేది. మీ సమస్యలు ఉంటే ఇక్కడ ధర్నా చేయండి, లేదా కలెక్టర్ దగ్గర పోయి మీ హక్కులు సాధించుకోండి. నేషనల్ హైవే సరే కాదు, నేషనల్ హైవే మీద ఉంటే మాత్రం మీకు తెలియదు ఆ కేసులు ఎట్లా ఉన్నాయో. రైల్వే ట్రాక్ తెలుసు కదా కేసులు, ఈడ కేసు అయితే మిమ్మల్ని దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో తిప్పుతారు. నేషనల్ హైవే మీద కూడా అదే కేసులు అవుతాయి. ఇలా గద్వాల కోర్టు ఉండదు, ఒకసారి ఢిల్లీ పిలుస్తాడు, ఒకసారి కలకత్తా పిలుస్తాడు, ఒకసారి హైదరాబాద్కి పిలుస్తారు. మీకున్న ఆస్తులు అమ్ముకున్న కూడా తిరగడం చేత కాదు, రాకపోతే రెండో రోజు అరెస్ట్ చేసి చేయలేమంటాడు. దయచేసి మీకు రైతులకు మీకు తెలియదు కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీకు సమస్య ఉంటే ఈడ కూర్చోండి, కాటన్ మిల్లు బంద్ చేసుకోండి, లేదా కలెక్టరేట్లోకి వచ్చి కలెక్టర్ గారితో మాట్లాడండి. నేషనల్ హైవే మీద ఎక్కేసి నీకు చిన్న సమస్య ఉంది మాచరేజర్ ఉందని ఎక్కితే వాడి ప్రాణాలు పోతే ఎవడు రెస్పాన్సిబుల్? రేపంచే ఇద్దరు కానిస్టేబుల్ వీడియో పెట్టేసి ఇక్కడ పెట్టండి. ఎస్ఐ గారు.